రేపే శనివారము పంచమి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా అష్ట కష్టాల పాలైపోతారు, అప్పుల పాలైపోతారు. వెంకటేశ్వర స్వామికి మనము అప్పులు తీర్చుకోవాలని చెప్పేసి అప్పుల బాధల్లో ఉన్న వారంతా కూడా ఎన్ని ముడుపులు కడతారో, ఎన్ని పూజలు చేస్తారో, ఆ వెంకటేశ్వర స్వామికి ఎంత కన్నీళ్లతో ఆయనకి వేడుకుంటూ ఉంటారో అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. ఎందుకంటే మనిషికి అప్పు అనేది అంత బాధిస్తుందన్నమాట. ఎవరికీ తెలియదు, అది అప్పుల్లో ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుందన్నమాట. అలాంటి అప్పుల బాధల నుంచి బయటపడాలి అనన్నా, ఇలాంటివి చేయాలి అనంటే రేపు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర అనేది వండకూడదు, తినకూడదు. కాదంటే మాత్రం చేతిలో చిల్లిగవ్వ ఉండదు, జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. చాలామంది కూడా శనివారం వస్తే వెంకటేశ్వర స్వామికి ఎంతగానో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. అందులో మనకు పంచమితో కూడి రావటం కూడా విశేషం అన్నమాట. అంటే వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఈరోజు. కాబట్టి ఈ రోజున ఈ కూర వండకూడదు అని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగిందనమాట. అలా కాదని అంటే ఇంట్లో ఆడవాళ్ళు కూర వండేసేస్తే అందరూ హ్యాపీగా తినేసేస్తారండి. ఎందుకంటే అన్నీ తెలుసు ఆడవాళ్ళకి అన్న ఉద్దేశంతో. అలాగే ఆడవాళ్ళు కూడా తెలుసుకొని చేస్తూ ఉంటారనమాట. నాన్ వెజ్ తినకూడదని అందరికీ తెలిసిందే. నాన్ వెజ్ కాదండి, వెజ్లో కూడా మనం కొన్ని రకాలైనవి వండకూడదనమాట. అలాగా అంటే మనం ఎంతగానో కష్టపడి పూజలు చేసుకొని, పరిహారాలు చేసుకొని, వ్రతాలు చేసుకొని, నోములు నోచుకొని, ఎన్ని ముడుపులు కడుతున్నా, ఎన్ని చేస్తున్నా కూడా మనం ఏంటంటే బాధల్లో నుంచి ఏ మాత్రం కూడా బయట అనేది పడలేక నరకం అనుభవిస్తూ ఉంటామన్నమాట. మరి చేసే పూజలన్నీ కూడా వేస్ట్ అయిపోతున్నాయి, మేము సరిగ్గా చేయటం లేదా, ఎక్కడ ఏ లోపం జరుగుతుందో తండ్రి అని చెప్పేసి బాధపడుతూ ఉంటాము. ఆ లోపాలు ముఖ్యంగా ఈ కూరల రూపంలో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే పూజలు నోములు నోచుకుని వ్రతాలు చేసేటప్పుడు శాకాహారమే వండుతారు. కానీ శాకాహారంలో అంటే కూరగాయల్లో కూడా కొన్ని కొన్ని వండకూడదనమాట. వాటి వల్ల అవి మనకి నాన్ వెజ్ వండిన దానికన్నా కూడా దోషం అనేది ఎక్కువగా జరగటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఆడవాళ్ళు ముఖ్యంగా ఈ కూర విషయంలో జాగ్రత్త అనేది చాలా తప్ప తప్పనిసరిగా తీసుకోవాలి. ఆ వెంకటేశ్వర స్వామి ఎంత గొప్ప దేవుడు అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. ఈ అప్పుల బాధలు పడి చాలా కుటుంబాలు కూడా ఎంత అల్లాడిపోతున్నాయంటే అది వారికి మాత్రమే తెలుసు అన్నమాట. మనిషికి నిజంగా ఆస్తులు అంతస్తులు ఏమీ లేకపోయినా పర్వాలేదండి, కానీ నిజమైనటువంటి ఆస్తి ఏంటో తెలుసా? అప్పు లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజమైనటువంటి ఆస్తిపరులు అన్నమాట. ఉన్న దాంట్లో సర్దుకొని జరుపుకుంటూ ఉండి ఎవరి దగ్గర కూడా రూపాయితో ఆశపడకుండా, ఎందుకంటే మనిషిని ఒక్కొక్కసారి ఆశ అనేది పొరపాటు పడేలా చేస్తుందన్నమాట. అంటే డబ్బు ఉన్నప్పుడు కొంతమంది ఏంటంటే రూపాయి విలువ తెలియక మితిమించి వృధా ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అలా వాటి వల్ల అప్పుల పాలైపోతూ ఉంటారు. అంటే వృధా ఖర్చుల వల్ల అవసరానికి డబ్బు అనేది ఉండదు. కొంతమందికి ఏమో పాపం చేసే కష్టానికి సరిపడా డబ్బు అనేది రాదు. అలా కనీస అవసరాలు తీరక వాళ్ళు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అలాగే అత్యవసర పరిస్థితులు అంటే అప్పటికప్పుడు ఏదన్నా ఆరోగ్యం ఇంట్లో వాళ్ళకు బాగోకపోయినా, లేకపోతే ఏదన్నా పిల్లలకు స్కూళ్ళకి ఏదన్నా కట్టుకోవాలని చెప్పేసేసి అవని ఇవని చాలా రకాలుగా ఒక్కొక్కసారి చేసే సంపాదన అనేది సరిపోక ఆడవాళ్ళు మగవాళ్ళు ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు కూడా కష్టపడుతూ ఉంటారు. అయినా కూడా అనుకోని ఖర్చులు అనేవి నెత్తి మీద పడ్డప్పుడు అప్పుడు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇలా మనం కారణాలు చూసుకుంటూ పోతే ఏది ఏమైనా కానివ్వండి, ఏదో అప్పు జరిగింది, అది తప్పు చేశాము, వాటికి వడ్డీలు ఏంటంటే గుర్రాలు కూడా పరిగెత్తలేవు, వడ్డీలు కట్టుకుంటూ ఉండటమే సరిపోతుంది, మళ్ళీ అసలు అనేది అంతే ఉంటుందన్నమాట. మరి అప్పు ఇచ్చిన వాళ్ళు మనశ్శాంతిగా నిద్రపోనిస్తారా? వాళ్ళు నిద్రపోనివ్వరు. ఎందుకంటే వారిది కష్టపడినటువంటి సొమ్మే కాబట్టి ఎవరు ఊరుకోరు. అలా క దానివల్ల ఏంటంటే చాలామంది ఉన్న ఇల్లు అమ్ముకోవటము, ఏదన్నా పొలాలు ఏదన్నా పిల్లల కోసమని ఉంచితే వాళ్ళ నోటికాడి అమ్మేసేసాము ఇయటము, ఇలా చాలా ఒకటి జ అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటి జరుగుతుందనమాట. అలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా కుటుంబంలో చూసుకున్నట్లయితే చాలా రకాలైనటువంటి సమస్యలతో అల్లాడిపోతూ ఉంటారనమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకున్నటువంటి శని దోషాలు అన్నీ తొలగిపోయి ఒకరికి అంటే అప్పులు తీర్చుకొని ఒకరికి అప్పిచ్చే స్థాయికి ఎదగటానికి మీరు ఈ రోజున ఈ కూర వండకుండా ఉండాలన్నమాట. అంటే ఇది ఇది తప్పించి మీరు ఇంకేవైనా వండుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మనం చెప్పేవి తప్ప ఇక మీరైనా ఏమైనా వండుకోవచ్చు అనమాట. అలాగే ఇంట్లో పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఇంటి యజమాని అవ్వచ్చు, లేదా ఇంట్లో ఆడ మనిషి అవ్వచ్చు, ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా చక్కగా మనకేంటంటే ఈ కూర ఒక్కటి తప్పించి ఇక మిగిలినవి మీరు ఇష్టాన్ని బట్టి ఏవి వండుకొని తిన్నా కూడా మీకు ఆరోగ్యం అనేది బాగుంటుంది, ఆయుష్ కూడా పెరుగుతుందనమాట. రేపు శనివారం కాబట్టి ముఖ్యంగా నూనె వస్తువులు తెచ్చుకోమాకండి. అంటే నూనె ప్యాకెట్లు కానివ్వండి, లేకపోతే ఆవాలు కానివ్వండి, నలుపు రంగులో ఉన్న వస్తువులు ఏదన్నా కానివ్వండి, అలాగే చెప్పులు కానివ్వండి, ఇలాంటివి గొడుగులు ఇలాంటివి శనివారం రోజున తెచ్చుకోకూడదు. అలాగే మీరు కావాలంటే శనివారం రోజున వీటిని ఎవరికైనా దానంగా ఇవ్వచ్చు. నూనె ప్యాకెట్ కానీ, లేదా నలుపు రంగులో మినువులు ఉంటాయి కాబట్టి అవి కానివ్వండి, చెప్పులు కానివ్వండి, ఇలాంటివి దానంగా ఎవరికైనా ఒకరికి ఇద్దరికి ఇవ్వచ్చు. అలా ఇవ్వటం వలన మీకేమీ కాదు, తీసుకున్న వాళ్ళకు కూడా ఏమీ కాదండి. కానీ దీనివల్ల మీకున్నటువంటి దోషము, శని బాధలు, దరిద్ర బాధలు ఏదన్నా ఉంటే తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఒక్క వంద రూపాయలు ఖర్చు పెట్టి మీరు అలాంటివి ఏదన్నా దానం చేస్తే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా ఈ రోజున ఈ శనివారం రోజున నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. పొద్దున్నే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని చక్కగా స్నానం చేసేసి, స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపు వేసుకొని స్నానం చేసి తర్వాత పసుపు రంగు బట్టలు ఇష్టమైనవి, అంటే నలుపు కాకుండా పసుపు రంగు బట్టలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి అలాంటి బట్టలు వేసుకొని చక్కగా స్వామివారి ముందల దీపారాధన చేసుకోండి. మీరు మట్టి ప్రమిదల్లో చేసుకోవచ్చు, లేకపోతే మనకి పిండి దీపాలు ఉంటాయి కదండి, వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పిండి దీపారాధన చేయటం వలన మీకు ఏదైతే కోరిక ఉంటుందో అది తప్పకుండా తీరుతుంది. అంతేకాకుండా పంచమి అంటే లక్ష్మీదేవి కూడా ఇష్టం కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుగ్రహము అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా ఉండి మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారనమాట. అలాగే రేపు నూనెతో పాటుగా ఉప్పుని వీటిని కూడా తీసుకొచ్చుకోకూడదండి. ఈ పెరుగు ఇలాంటివి ఏదంటే ఎవరికి కూడా బదులుగా ఇవ్వటం కానీ ఇలాంటివి చేయకూడదు. అలాగే డబ్బు పరంగా మీరు చూసుకున్నట్లయితే అత్యవసర పరిస్థితుల్లో తప్ప అప్పు చేయకుండా ఉండేటటువంటి ప్రయత్నం చెయ్యండి. ఖర్చులు ఏదన్నా ఉంటే మితిమించి తగ్గించుకోండి. ఇంట్లో భార్యాభర్త ఒక మాట మీద ఉంటే ఖర్చులు తగ్గుతాయి. అలా కాకుండా ఇద్దరిలో ఒకరు జాగ్రత్తగా వాళ్ళైనా ఒకరు దుబారా వాళ్ళు అయితే ఏంటంటే ఇలా అప్పులు చేయాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. తర్వాత కుటుంబం మొత్తం బాధపడాల్సి వస్తుంది అనమాట ఒకళ్ళు చేసినటువంటి పొరపాటుకి. కాబట్టి భార్యాభర్తలు ముందు ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఎంత కష్టపడితే ఒక రూపాయి వస్తుంది అంటే ఏదైనా మనకి మంచం ఉన్నటువంటి పొడవును బట్టే కాళ్ళు చాపుకోవాలండి. కొంతమందికి కోరికలు ఎక్కువగా ఉంటాయి, అవి తగ్గించుకోవాలి, ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి. ఇక రేపు వండకూడని కూర ఏంటంటే తోటకూర. రేపు శనివారం రోజున ఈ యొక్క తోటకూరని పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయకూడదు. అంటే తోటకూర పులుసు రూపంలో కానీ, తోటకూర ఫ్రై రూపంలో కానీ, తోటకూర పచ్చడి రూపంలో కానీ, తోటకూర పప్పు రూపంలో కానివ్వండి, ఇట్లా మీరు ఏ రూపంలోనైనా సరే తోటకూరను అసలు ఇంటికి తెచ్చుకున్న పొరపాటున వండినా తిన్నా కూడా మీ జాతకంలో శని దోషాలు అనేవి అమాంతం పెరిగిపోతాయి. వెంకటేశ్వర స్వామి యొక్క ఆగ్రహానికి అలాగే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి కూడా గురవుతారనమాట. మీరు చేసుకున్న పూజలు వృధా అవుతాయి. మనకు వెనకటి రోజుల నుంచి ఉందేనండి, శనివారం రోజున తోటకూర తెచ్చుకుంటే దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఆకుకూర మంచిదే, కానీ ఈ పంచమితో కూడినటువంటి శనివారం తిథి రోజున ఈ ఈ ఆకుకూరను అంటే ఈ తోటకూరను మీరు పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయకూడదు. మీరు గోంగూర వండుకోవచ్చు, పాలకూర వండుకోవచ్చు, ఇక ఆకుకూరలు మీరు ఏవైనా వండుకోవచ్చు. కానీ ఈ తోటకూరను ఒక్కదాన్ని మాత్రం ఏ రూపంలో కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కాదు ఏముందలేండి అనంటే శాస్త్రాల ప్రకారం వాటికి కొన్ని సంబంధించి ఉంటాయి కాబట్టి గ్రహాల అనుకూలత అనేది మనకు లేక నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. పడే బాధలే కాక కొత్త బాధలు ఎందుకండి? కాబట్టి ఈ తోటకూరను వండొద్దు. అలాగే రేపు నల్ల నువ్వులు కూడా ఇంటికి తెచ్చుకోవద్దు. నల్ల నువ్వులతో చేసినటువంటి ఆహార పదార్థాలు ఏవి కూడా వండొద్దు, తినొద్దు. అంటే నల్ల నువ్వులతో చేసిన లడ్డులు అవ్వచ్చు, లేదా కారపొడి అవ్వచ్చు. ఇట్లా కొన్ని కొన్ని మనం నల్ల నువ్వులు మంచివి, ఆరోగ్యపరంగా మంచివి, పిల్లలకు బలం, పెద్దవాళ్ళకు బలము, ఎముక పుష్టి బాగుంటుంది, అంతా బాగానే ఉంటుంది. కానీ ఈ నల్ల నువ్వులు కనుక మీరు చే వండి రేపు శనివారం రోజున తినటం వలన చాలా రకాలైనటువంటి నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి రేపు నల్ల నువ్వులను కూడా పక్కన పెట్టేసేసేయండి. తోటకూర, నల్ల నువ్వులు, అలాగే చాలామంది శాకాహారంగా భావించే కోడిగుడ్డును కూడా పొరపాటున వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారమేనమాట. ఇక వీటితో పాటు చికెను, మటను, ఫిషు, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలాంటివి ఏవి కూడా వండకూడదు, తినకూడదు, బయట కూడా తినకూడదు అనమాట. కాబట్టి రేపు ఇంట్లో ఆడవాళ్ళు ఈ ఒక్క కూరను కనుక మీరు అవాయిడ్ చేయగలిగితే మీకంతా బాగా కలిసి వస్తుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో, అలాగే పంచమి కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు ఉండి మీరు సంతోషంగా ఉండటానికి, మీ అప్పుల నుంచి బయటపడటానికి, మీకు ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ఈ నియమ నియమాలు అలాగే ఈ కూర వండకుండా ఉండటం అనేది బాగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? రేపు శనివారం రోజున ఏ కూర వండకూడదు ఏంటి, అలాగే ఎలాంటి నియమాలు పాటించాలి, మీ జీవితానికి సంబంధించిన విలువైనటువంటి మాటలు కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ కూడా మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అనే కామెంట్ని చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.